మేము ఫేర్వెల్ పార్టీ ఆర్గనైజ్ చేశాము. దానికి ఫ్లెక్స్ తీసుకొని ఏమి అవసరం, నెక్స్ట్ ఫ్యూచర్ జనరేషన్ కి ఏమి అవసరం అని చెప్పడం జరిగింది. ఇప్పుడున్న ప్రజెంట్ ఎరా అంతా కూడా ఏఐ. సో ఒక్క రోజుకి ఇంతకు ముందు సార్ చెప్పినట్టు ఒక మ్యూజిక్ వాళ్ళ టర్న్ ఓవర్ ఇయర్ కి ఎంత ఉంటుందో చెప్పలేము. సో పేరెంట్స్ కూడా ఇవాళ చాలా మంది వచ్చారండి.
అంటనే పడితే ఎట్లా మీరు? అది అంటనే కలెక్టర్ గారు చెప్పేటప్పుడు మీరు అంటనే పడితే ఎట్లా? కలెక్టర్ గారితో కలెక్టర్ గారితో మాట్లాడదాం రండి. చేస్తా చెప్పమని చెప్పు. అరే కాదు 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 కాదు, మీ నేను అప్పటిదాకా अरे आप सुनो सुनो जी, मैडम बोले तो आप समझना नहीं। आपको तुम्हारा विजिट तुम रहते दो डेली दो ड्रेस सिलाए तो तुम्हारा 200 मिलता होगा, అంటే 75 रुपये पर ड्रेस, चार ड्रेसेस तो 300 रुपये मिलता। ये सेंटर लगा दे అక్కడ మేము మిషన్లు రెడీ ఉన్నాయి. మీకు నేర్పించిన ఆయనతోనే ఒక డ్రెస్ మీకు ట్రయల్గా మీరు కట్టిందా లేదా, కరెక్ట్ కుట్టిందా లేదా చూసుకొని ఒక సెంటర్ పెడతాం. ఆడ కుట్టుకో, మిషన్ మీ దగ్గరనే ఉంటుంది, నీ పేరు మీదనే ఉంటుంది. పని చేసిన ఈ సెంటర్ నీకే ఉంటుంది, నీ మిషన్ నీకు ఎప్పుడు వచ్చినా ఖాళీ ఉంటుంది పని. అది కలెక్టర్ గారు సపరేట్ పిలిచి మాట్లాడతారు. మీకు మిషన్లు ఉన్నాయి అనుకోరు.
మేడం, మేము ఇల్లు కట్టుకున్నాం మేడం, రెండు రూములు కూలగొట్టేసి రెండర ఇల్లు కూలగొట్టేసి.
నేను మాట్లాడను.
వస్తా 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 ఉంటా భయపెడుతున్నా పోరా ఉన్నది ఆ ఫైల్ ప్రాసెస్ నడుస్తుంది. ఈమె సీఎం చెప్పినా ప్రాసెస్ అవుతుంది. 3 నెలలు ఎలక్షన్ కోడు.
శ్రీయుత కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, భవనాలు, సినిమాటోగ్రఫీ శాఖ మంత్రివర్యులను స్టేజ్ పైకి ఆసీనులు కావాల్సిందిగా హృదయపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం.
శ్రీయుత జిల్లా కలెక్టర్ శ్రీమతి హరిచందన్ దాస్ గారిని అధ్యక్షత వహించవలసిందిగా సాదరంగా ఆహ్వానిస్తున్నాం. సోషల్ వెల్ఫేర్ మరియు డిటిడిఓ గారిని స్టేజ్ పైకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం.
యాక్టర్ వైభవ్ సూర్య గారిని హృదయపూర్వకంగా సాదరంగా.
మీరు రిపోర్టర్ లేదు. ఏ బాబు, రిపోర్టర్ ఎవరు లేరు, నువ్వు.
అకాడమీ నుంచి శశిప్రీతన్ గారు అండ్ కొలీగ్స్, ఇక్కడ విచ్చేసినటువంటి ట్రైనింగ్ పొందిన విద్యార్థులు, పత్రికా విలేకరులు, ప్రజాప్రతినిధులు యొక్క ప్రాముఖ్యతని గుర్తించి మినిస్టర్ గారు ఫిబ్రవరి నుంచి ఏప్రిల్ మధ్యలో Government degree college Ramagiri and residential degree college 100 మందికి ట్రైనింగ్ ఇప్పించడం జరిగిందండి. ఈ ట్రైనింగ్లో మన స్పేస్ అకాడమీ నుంచి ప్రాక్టికల్ ఇంక్లూడ్ చేస్తూ వాళ్ళకి సాటిస్ఫాక్టరీగా ట్రైనింగ్ ఇప్పించడం జరిగింది. ఈ ప్రోగ్రాంలో
అండ్ టెక్నికల్ స్కిల్స్ ఇంప్రూవ్ చేయాలి. చదువే ఒకటే కాదు, education is not your step to a career. So దానికన్నా ముఖ్యం మీకు స్కిల్స్ ఉండాలి అని చెప్పి మంత్రి గారు అన్నారు. సో నేను వచ్చినప్పుడు మన ఫోకస్ ఏంటి సార్ జిల్లాలో అని అడిగినప్పుడు, ఫస్ట్ నాకు స్కిల్లింగ్ చేయాలి, దాని తర్వాత ఎడ్యుకేషన్, ఇవి ఇంప్రూవ్ చేయాలి మనం జిల్లాలో అని తను మాకు క్లియర్ డైరెక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఆ టైంలోనే నాకు ప్రీవియస్లీ ఒక కొన్ని వీడియోస్లో శశి గారు హెల్ప్ చేయడం, దాని తర్వాత he said ఈ సినిమాటోగ్రఫీ కోర్సెస్ చేయించవచ్చు మనం అని. అది ఆ ఐడియాతో అది మనం మంత్రి గారికి చెప్పంగానే ఇమీడియట్గా he said let us do it, చేయిద్దాము అని చెప్పి మనకి మీ అందరికీ అండ్ మోస్ట్ ఇంపార్టెంట్లీ తనకి నచ్చిన NG college and residential girls college దగ్గర నుంచి తీసుకుందాము, ఫస్ట్ ఓన్లీ గర్ల్స్కి ఇద్దాము అని చెప్పారు.
సో గర్ల్స్కి నాకు ఇప్పుడు ఈ డిఫరెన్స్ చూస్తే అర్థమవుతుంది. ఫోటోగ్రఫీ అండ్ రెగ్యులర్ కోర్సెస్ జరుగుతూ ఉంటే ఆ కోర్సులో అందరూ బాయ్సే ఉన్నారు. ఆర్సెటి డైరెక్టర్ గారు, you are gender discriminating, so you should next time ensure that there are more girls. So ఇప్పుడు మీరు అదే మూవీ ఇండస్ట్రీలో కూడా చూడొచ్చు. మూవీ ఇండస్ట్రీలో చూస్తే కూడా other than in front of the screen roles, అంటే మీరు యాక్టింగ్ రోల్స్ తప్ప బ్యాక్ ఎండ్ రోల్స్ ఏవైతే ఉన్నాయో, టెక్నికల్ రోల్స్ ఉన్నాయో, దాంట్లో ఉమెన్ ఎక్కువ రావట్లేదు. These are still very very rare. Even ఇప్పుడు మీరు మన కెమెరా పర్సన్స్ చూసినా కానీ the very few women who are camera persons. ఎందుకంటే ఆ లైఫ్ కొంచెం రిస్కీ అనుకోవచ్చు పేరెంట్స్, లేకపోతే ఆ ఫీల్డ్ అర్థం కాకపోవచ్చు. సో ఆ ఆపర్చునిటీ లేక చాలా మంది గర్ల్స్ రిస్ట్రిక్ట్ అయిపోయారు. And social media and digital media, ఇప్పుడు మనకి this is the age of AI. మీరు ఎంత చదువుకున్నా, మీ గ్రాడ్యుయేషన్ డిగ్రీ ఉన్నా సరే, even if you have an engineering degree, it does not work. Me engineering degree కూడా ఈ రోజుల్లో పనికిరాదు. ఎందుకు? మీరు ఆ లైఫ్ స్కిల్స్ నేర్చుకోకపోతే. ఇప్పుడు మీకు మాట్లాడడం స్కిల్స్, ఇప్పుడు ఈ అమ్మాయిలు ఇంత కాన్ఫిడెంట్గా మాట్లాడుతున్నారు. నేను పబ్లిక్ స్పీకింగ్ స్టార్ట్ చేసేదాకా నేను అసలు మాట్లాడగలిగేదానే కాదు. సో అలాగా ఇంత కాన్ఫిడెన్స్ మీకు రావడానికి ఇంత స్కిల్ మీరు నేర్చుకున్నారు కాబట్టి వస్తుంది, not just because of your education. So దాన్ని మీరు ఇంకా పెంచుకొని ఈ ఏదైతే నేర్చుకున్నారో, don't waste this education. దీన్ని యూజ్ చేసుకోండి. There are lot of ways to use it. మీరు చాలా ఈ కోర్సెస్ అయితే కొన్ని you don't need to leave your home, మీరు ఇల్లు వదిలి వెళ్ళక్కర్లేదు, ఈజీగా నేర్చుకోవచ్చు. అండ్ కొన్ని social media, social marketing and even your digital marketing skills మీరు చాలా వరకు బయటికి కూడా వెళ్ళాల్సిన అవసరం లేదు, మీరు ఇంటి నుంచి కూడా హోమ్ బిజినెసెస్ రన్ చేయొచ్చు. సో ఇంత మంచి స్కిల్స్ని మీరు నేర్చుకున్నందుకు, ఇక్కడ మీకు ఇక్కడ దాకా నల్గొండ దాకా వచ్చి ట్రైనింగ్ ఇచ్చిన స్పేసెస్ అకాడమీకి అండ్ లెడ్ బై శశి గారు and his team, all of you. So ఇంత ఎఫర్ట్ చేసినందుకు మీరందరూ కూడా చాలా వాటిని యూజ్ చేసుకొని వాటికి ఫ్యూచర్ యూస్ఫుల్నెస్ పెట్టుకొని all of you will shine in your jobs అని మేము అనుకుంటున్నాము. So wishing you all the very best. బాగా ఇంప్రూవ్ చేసుకోండి. స్కిల్ అనేది ఎప్పుడు స్టాప్ అవ్వకూడదు. ఒక దగ్గర ఆగితే అది ఆగిపోతాం మన గ్రోత్ అనేది. Every day is a learning experience అనుకొని రోజు లెర్న్ చేసి కంటిన్యూస్ లెర్నింగ్ ప్రాసెస్ పెట్టుకోండి. So wishing you all the very best.
మనం ఇది చేద్దామని చెప్పి తను రెగ్యులర్ డ్యూటీగా చేస్తూ ఈ ఆఫీస్ వర్కే కాదు, డెవలప్మెంట్ వర్కే కాదు, పబ్లిక్ గ్రీవెన్సెసే కాదు, ఇంకా లాట్ ఆఫ్, ఎందుకంటే డిస్ట్రిక్ట్ కలెక్టర్ అంటే ఆల్ డిపార్ట్మెంట్స్కి హెడ్గా ఉండుకుంటూ ముఖ్యంగా ఇప్పుడున్న యూత్కి స్కిల్లెస్ నేర్పియాలి. ఒక ఏదో ఇంజనీరింగు డిగ్రీను పర్సంటేజ్తో పాస్ అయితే ఈరోజు మనం బయట ఎక్కడ కూడా జాబ్ దొరకలేదు. నేను లాస్ట్ 10 డేస్లో 2 టైమ్స్ అమెరికా పోయొచ్చాను. ఫస్ట్ టైం పోయినప్పుడు 36 అవర్స్ ఉన్నా, సెకండ్ టైం పోయినప్పుడు 4 డేస్ ఉన్నా. అక్కడ స్కిల్లెస్ చూశాను, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కానీ చాలా మందితోని డిబేట్లో పాల్గొన్నాను, బిజినెస్ సెమినార్లో పాల్గొన్నాము. నేను, IT minister Sridhar Babu గారు, ఇంకా అక్కడున్న చాలా మంది ఫ్రెండ్స్, అంటే 1986 పాస్ అంటే ఆల్మోస్ట్ 40 ఇయర్స్ కింద నా క్లాస్మేట్స్ ఇంజనీరింగ్ క్లాస్మేట్స్ అందరు పోయి అక్కడ సెటిల్ అయ్యి వాళ్ళందరూ కూడా ఏఐకి మూవ్ అవుతూ ఐటీని పక్కబెట్టి ఈరోజు ఇంకా స్కిల్నెస్లో అడ్వాన్స్గా పోయే విధంగా వాళ్ళన్ని చేంజెస్ చూస్తున్నాం అక్కడ. సో రాను రాను ఇండియాలో కూడా అదే పరిస్థితి వస్తుంది. ముఖ్యంగా స్పేస్ అకాడమీ శశి గారికి కూడా స్పెషల్గా thank చెప్పాలి. మన అనిపిస్తుంది హైదరాబాద్ ఇంత క్రేజ్ ఉంటుంది, ఇంత కొద్దిగా అడ్వాన్స్ ఉంటారు, కానీ ఇక్కడ నల్గొండలో కూడా ఇంత మంచిగా మీ టాలెంట్ అనేది ఒకటేసారి రాదు. నేను ఫస్ట్ టైం ఎమ్మెల్యే అయినప్పుడు నాకు స్పీచ్ అయ్యే రాదు. మాట్లాడి మాట్లాడి 6 సార్లు మాట కాంటెస్ట్ 6 సార్లు గెలిచి ఇవాళ ఏదైనా సబ్జెక్ట్ మాట్లాడగలుగుతా. అంటే ప్రాక్టీస్ మేడ్ పర్ఫెక్ట్ అన్నట్టు. అందుకే మీరు ఫస్ట్ నేర్చుకుంటప్పుడే అన్నీ వస్తాయని కాదు. తప్పకుండా శశి గారు, మన కలెక్టర్ గారు ఇంకో 1 ఇయర్ ఇక్కడనే ఉంటే డెఫినెట్గా మనం నెంబర్ 1గా మన నల్గొండ డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్లో మా మున్సిపల్ చైర్మన్ గారు ఉన్నారు, మా జాయింట్ కలెక్టర్ గారు ఉన్నారు, మా డిఆర్ఓ గారు ఉన్నారు, మా ఆర్డీఓ గారు ఉన్నారు, ఇంకా ఆఫీసర్స్ అందరి సపోర్ట్తో మొన్నటి వరకు మన గవర్నమెంట్ అంటే మనం చాలా ప్రౌడ్గా చెప్పొచ్చు, తెలంగాణ గవర్నమెంట్ వచ్చింది మన December 3. అంతకుముందు 10 ఇయర్స్ గవర్నమెంట్ ఉండే తెలంగాణ వచ్చింది, కానీ అదొక 3 మెంబర్ గవర్నమెంట్, ఫ్యామిలీ గవర్నమెంట్. ఇప్పుడు ఫ్రీ గవర్నమెంట్ వచ్చింది, democracy government. CM, ministers, MLAs and equal powers with as a టీమ్గా మేము రేవంత్ రెడ్డి గారు అందరం కలిసి పనిచేస్తాం. మేము ఆయన ఏదో సీఎం, నేనేదో మినిస్టర్ లాగా కాదు, ఏ విషయం కూడా డిస్కస్ చేసుకుంటాం. మేము ఒకటే ఆలోచించినాం, మీ అందరికి ఇంకా కూడా నెక్స్ట్ మంత్ లాంచ్ అవుతున్నది టీసీఎస్ అని మీరు ఇంకా టాటా కన్సల్టెన్సీ సర్వీస్ వాళ్ళకి సిఎస్ఆర్ ఫండ్స్తోని మన స్టేట్లో ఉన్న 65 ఐటీఎస్తోని ఎంఓయూ చేసుకున్నాం.
65లో 65లో 1800 క్రోర్స్ వాళ్ళు పెడతారు, 300 క్రోర్స్ మా కాంట్రిబ్యూషన్, అంటే స్టేట్ గవర్నమెంట్ కాంట్రిబ్యూషన్తో ప్రతి ఐటీఐలో ప్రతి ఇయర్ ఐటీఐ కానీ పాలిటెక్నిక్ కానీ ఇంజనీరింగ్ కానీ ఒక్కొక్క సెంటర్లో 10,000 మెంబర్స్ని వాళ్ళకి నచ్చిన స్కిల్నెస్ కోర్సెస్లో వాళ్ళే కోచింగ్ ఇస్తారు. టీసీఎస్ వాళ్ళు ఆగస్టులో అది లాంచ్ చేస్తున్నాం. ఎవ్రీ డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్లో ఒక 5 క్రోర్స్తో బిల్డింగ్ కడుతున్నాం. కాకపోతే మా దగ్గర నా department NAC department, National Academy of Construction department ఉండడం, కలెక్టర్ గారు నేను మాట్లాడుకొని మా స్టేట్ గవర్నమెంట్ కంటే ముందుగానే అడ్వాన్స్గా పోయి కలెక్టర్ ఆఫీస్ ఆపోజిటే ఒక 20 క్రోర్స్తోని ఇవాళ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ కడుతున్నాం. ఆ తర్వాత మా స్టేట్ గవర్నమెంట్, మా సీఎం గారు, మేము ఎలక్షన్ ముందే చెప్పినాం, అందరికీ గవర్నమెంట్ ఎంప్లాయ్మెంట్ ఇవ్వలేము, ఉన్న వేకెన్సీస్ ఫిలప్ చేస్తూ డిఫరెంట్ కోర్సెస్లో స్కిల్నెస్ తీసుకొచ్చి, ఎగ్జాంపుల్ మీరు చూడండి, కరోనా టైంలో 25 lakhs workers ఇక్కడ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ పట్టలు కానీ డిఫరెంట్ ఫీల్డ్లో హోటల్ మేనేజ్మెంట్ టీమ్ కానీ 25 lakhs మన బీహార్ యూపీ నుంచి వచ్చి అక్కడికి రిటర్న్ వెళ్ళిపోయి మళ్ళా ఇక్కడికి వచ్చి టోటల్ కన్స్ట్రక్షన్ అకాడమీ కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో ఉన్నది ఎవరంటే బీహార్ వర్కర్స్. వాళ్ళ డైలీ వర్క్ యావరేజ్గా వాళ్ళకి వచ్చేది 2000 నుంచి 2500 మంత్లీ 25 days work చేస్తారు. అంటే they are earning 50,000. ఈరోజు డిస్ట్రిక్ట్లో నువ్వు ఐటీలో ఇంజనీరింగ్ పాస్ అయ్యి చదివితే నీకు నా దగ్గరికి ఎవరైనా వచ్చి నా అడిగి జాబ్ వస్తుంది. నేను 2009లో IT మినిస్టర్గా కూడా చేశాను. జాబ్ ఇస్తే కొందరికి స్పోకెన్ ఇంగ్లీష్ వీక్ అని, సరే పర్సంటేజ్ అంటే వాళ్ళు ఏదో బట్టి బట్టి పది పాస్ అవుతారు, కానీ వాళ్ళు ఇంగ్లీష్లో పూర్ ఉండడంతో ఈ ఇంటర్నేషనల్ ఎంఎన్సీసీ అందరూ చాలా మంది రిజెక్ట్ చేసేవాళ్ళు. రిజెక్ట్ చేసి మాకు బ్యాక్ ఆన్సర్ ఇచ్చేవాళ్ళు, సార్ నువ్వు చెప్పిన స్టూడెంట్కు అకాడమిక్ బాగుంది కానీ స్పోకెన్ ఇంగ్లీష్లో వీక్ ఉన్నది, మేము జాబ్ ఇవ్వలేము సార్, కొంచెం ఇంగ్లీష్ నేర్చుకొని రమ్మని చెప్పండి. సో మా గవర్నమెంట్ ఏమైందంటే ఈ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లో ఇంక్లూడింగ్ స్పోకెన్ ఇంగ్లీష్తో సహా అన్ని కోర్సెస్ నేర్పియాలి. బీహార్కి వెళ్ళి వచ్చి ఇక్కడ వచ్చి పనిచేసిన అవుతుంది. ఇక్కడ మన దగ్గర చాలా మంది ఐటీఐ చేసుకున్న వారు చాలా మంది ఖాళీ ఉంటారు, మన ఊర్లలో పోయి అగ్రికల్చర్ లేబర్గా మారిపోతున్నారు. కానీ మన దగ్గర ఉన్నంత కన్స్ట్రక్షన్ అకాడమీ ఇండియాలో ఈవెన్ బెంగళూరులో కూడా లేదు. హైదరాబాద్ ఇది రేపు పొద్దున వరల్డ్ మ్యాప్లో హైదరాబాద్ చూడొచ్చు మనం. నా డిపార్ట్మెంట్ సంబంధించి రీజనల్ రింగ్ రోడ్ అని almost all 30,000 crores including land acquisition తోని మరొక రింగ్ రోడ్ వస్తున్నది. నేనే దాన్ని బాస్ని ఆ డిపార్ట్మెంట్. దాంతో ఏంటంటే ఇంకా ఎక్కువ కంపెనీస్ ఫార్మాసిటీ కోసం తీసుకున్న ల్యాండ్లో స్పోర్ట్స్ జోన్కు, ఎంటర్టైన్మెంట్ జోన్కు 1000 ఎకర్స్ ఇచ్చినాం, లాజిస్టిక్ పార్క్స్కు 1000 ఎకర్స్, ఇట్లా పార్సల్స్గా డెవలప్ చేస్తూ నేను మొన్న వెళ్ళినప్పుడు వాళ్ళు డిస్నీ వాళ్ళకు అపాయింట్మెంట్ అడిగితే వాళ్ళు నెక్స్ట్ వీక్లో వర్చువల్గా మాట్లాడతామని చెప్పారు. యూనివర్సల్ వాళ్ళని ఇంకా స్టడీ చేస్తున్నాం మేమని చెప్పారు. బట్ మనం ట్రై చేస్తే తప్పకుండా ఇంత పెద్ద కంట్రీలో ప్లేస్, సేఫ్ ప్లేస్ ఏంటంటే ఇన్వెస్ట్మెంట్కి హైదరాబాద్గా మంచి పేరున్నది. ఇప్పుడు డెఫినెట్గా మీ అందరికీ కూడా డిఫరెంట్ ఫీల్డ్లో ఛాయిస్ వచ్చే విధంగా చేస్తాను. పర్టికులర్గా సినిమా ఇండస్ట్రీ అంటే క్రేజీ ఇండస్ట్రీ కాబట్టి మా శశి గారికి రిక్వెస్ట్ చేస్తున్నాను, నువ్వు ఎంతమందికి మా వాళ్ళకి ట్రైన్ చేస్తే నీకు ఎంత మంచి స్మాల్ పిక్చర్స్కు ఓటీటీలో కానీ ఇంకా దేంట్లోనే కానీ నా ఇన్ఫ్లుయెన్స్ అంటే యాజ్ మినిస్టర్గా నేను ఏం చెప్తే చేస్తారు వాళ్ళు. మా టీవీ వాళ్ళు, మా గ్రూప్ వాళ్ళు, అసోసియేషన్ వాళ్ళు నా దగ్గరికి వస్తుంటారు. వాళ్ళు నేను నాగానే ఇమీడియట్గా రెస్పాండ్ వచ్చారు. సార్ ఇంతకుముందు మినిస్టర్ గారు వస్తే మాట్లాడడానికి చాలా టైం పట్టేది సార్, అపాయింట్మెంట్ అడగాలంటే. నాకేం అపాయింట్మెంట్ ఇచ్చే అలవాటు లేదు, డైరెక్ట్ ఎవరైనా రావచ్చు నా దగ్గరికి. ఈవెన్ ఫోన్లో చేసినా పని చేస్తాను. మీ మంచు విష్ణు గారు కూడా ఎప్పుడు వస్తుంటారు. సో మీకు నాకు పూర్తి సపోర్ట్ ఉంటుంది. కానీ special interest, special take care చేయాలి మా నల్గొండ పిల్లల్ని. హైదరాబాద్ దగ్గర ఉన్నాం కాబట్టి మీ అందరు కూడా మరొకసారి thanks తెలియజేసుకుంటూ మరొక టీం, మరొక సెషన్ కూడా పెట్టండి మీరు. నేను కలెక్టర్ గారు 24 నల్గొండ పిల్లలకు ఇప్పుడే చెప్పిన నీలగిరి నిలయం అని ఒక మంచి కల్చరల్ సెంటర్ కూడా వర్క్ స్టార్ట్ అయింది 90 క్రోర్స్తోని క్లాక్ టవర్ సెంటర్లో. దాంట్లో నేనేం చేస్తున్నా అంటే ఇప్పుడు కూడా వచ్చినప్పుడు మాట్లాడిన ఈఎన్సీ గారితో ఆ డిజైన్ తొందరగా ఫైనలైజ్ చేస్తే 1 ఇయర్లో కంప్లీట్ చేసి కల్చరల్ యాక్టివిటీస్ కానీ, ఏమైనా ఆర్ట్ షోస్ కానీ, ఏమైనా బ్రాడ్వే షోస్ కానీ, ఇంకా సినిమా రిలీజ్ ఫంక్షన్స్ కానీ, ఎందుకంటే ఎంకరేజ్మెంట్. ఇప్పుడు ఈ చిన్న టౌన్లో ఎవరు రారు కదా, మాకేం ఐమాక్స్ థియేటర్ లేవు, ఎంటర్టైన్మెంట్ లేదు, ఏం లేవు. అని బట్టి టౌన్ పెద్ద చేస్తానికి ఓ 700 క్రోర్స్తో అవుటర్ రింగ్ రోడ్ కూడా శాంక్షన్ చేయించుకున్నాం. 15 కిలోమీటర్స్కి 700 క్రోర్స్ ఎవరు శాంక్షన్ చేయించుకోరు. యాజ్ ఎ మెంబర్ ఆఫ్ పార్లమెంట్గా నాకున్న పరిచయాలతో సెంటర్లో ఆ వర్క్ కూడా ఆగస్ట్ నవంబర్లోనే వర్క్ కూడా గ్రౌండ్ అవుతుంది. డెఫినెట్గా నా నల్గొండలో మంచి ప్రోగ్రాం ఏర్పాటు చేసిన మా కలెక్టర్ గారికి స్పెషల్గా thanks తెలియజేసుకున్నాను. తెలంగాణ వచ్చిందంటే ఫస్ట్ మా లేట్ గ్రేట్ మాకు ఇలా చెప్పాలంటే ప్రౌడ్గా మాకు తెలంగాణ రావడానికి కారణం చనిపోయిన మా తమ్ముడు శ్రీకాంతాచారి. ఆ రోజు sacrifice, first sacrifice in second Telangana movement.
ఆ పిల్లల కోసం ఆయన ఏమనుకున్నాడు, నేను చనిపోతే మా పిల్లలు, మా ఫ్రెండ్స్, మా రిలేటివ్స్, మా తెలంగాణ యూత్ ఛాన్సెస్ వస్తాయి, మా వాళ్ళు బాగుపడతారు అనుకున్నాను. అందుకని మీరు సపోర్ట్ చేయండి. మాలాంటి వాళ్ళం ఇంకా పాలిటిక్స్లో ఎన్ని రోజులు ఉంటుందో, ఉన్నన్ని రోజులు డెఫినెట్గా ఇలాంటి కార్యక్రమాల్లో మా పూర్తి సపోర్ట్ ఉంటుందని చెప్పి మీ అందరికీ మరొకసారి సపరేట్గా thanks తెలియదు. మీరు శశి గారు హైదరాబాద్ కలిసే ఉన్నాం. ఆయన ప్రొడ్యూసర్స్ అసోసియేషన్కి వెళ్ళి కూడా మా వాళ్ళకి ఎక్కడెక్కడ ఏ ఏ టాలెంట్ ఉన్నా దేంట్లో ఉన్నా ఆ ఛాన్సెస్ కూడా ఇప్పిస్తామని తెలియజేసుకుంటూ ఇప్పుడే అడ్మిషన్ నీకు ఎంత, నీ ఫీజు ఇవన్నీ ఎందుకు కావాలి? ఎంత ఇవన్నీ ఎంత ఇవన్నీ అందరూ కూడా దాంతోపాటు మీకు మీ దాంట్లో ఉన్న వాళ్ళు ఎవరు కూడా అందరికీ తెలుసు. టాయిలెట్లు కూడా ఇస్తున్నారు నాతోని. నేను వాళ్ళ పేర్లు చెప్పాను, నేను ఇస్తున్నా అని చెప్పా. ఇదేదో కలెక్టర్ రికమెండ్ చేసిన మీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ పూర్ ఫ్యామిలీ ఉండి ఎప్పుడైనా రావచ్చు. అరే ఏమనుకుంటాడు అంకుల్, ఏమని మీ మినిస్టర్ ఏమనుకుంటాడు, ఎమ్మెల్యే, మీకు ఎంత కష్టపడాలంటే, మీకు ఎంత ఎంకరేజ్మెంట్ కావాలంటే ఇవ్వడానికి నేను రెడీగా ఉన్నా. కానీ మీరు ఉట్టిగా టైం వేస్ట్ చేసుకొని ఏదో పాస్ అయినామంటే పాస్ అయినట్టు, 21 ఇయర్స్ కావాలంటే పెళ్లి చేసుకున్నామంటే చేసుకున్నట్టు, ఇది కాదు. మనం ఒకటే లైఫ్ ఉంటుంది, మళ్ళీ లైఫ్ ఉండదు. మళ్ళీ జన్మలు చేస్తారు. ఎవరైనా మళ్ళీ జన్మ పుట్టంగా చూసిందా మీరు? ఎవరు పుట్టలే. వచ్చిన జన్మలోనే ఏదో ఒకటి సాధించాలి మనం. ఏదేం చేసినాను, కిరాణా షాప్ నడిపించినా టాలెంట్ చూపించుకోవాలని నువ్వు ఆనెస్టీ, ఆటో నడిపినా, ఎమ్మెల్యే అయినా, సర్పంచ్ అయినా, కౌన్సిలర్ అయినా, చైర్మన్ అయినా, కలెక్టర్ అయినా ఇట్లా టాలెంట్ చూపించాలి మన కలెక్టర్ లాగా. ఎప్పుడు ఏదో ప్రోగ్రామ్ చేస్తూనే ఉంటుంది. అందుకనే మనం చేసేది ఏ పోస్ట్ అని కాదు, మనం తల్లిదండ్రులకు మీ పుట్టిన ఊరికి పేరు తీసుకురావాలి. మీరు ఒక ఎంప్లాయరే కాదు, మీరు ఒక
ఇప్పుడు certificates.
Sirisha.
Jyotsna.
CH Jyotsna. CH Navyasri.
Kodeti Mahalakshmi.
K Mahalakshmi. Sri.
Navyasri Chekuri.
V Rani.
P Rani. J Mounika. తర్వాత బి శ్రావణి. బి శ్రావణి.
Ankita, Ankita, Sirisha.
E Krishnaveni.
Sir, మంత్రి గారు ఇక్కడమ్మా, ఇక్కడమ్మా, ఎదురుగా నీకు స్ట్రైట్గా.
తర్వాత మార్చుకోండి. పోతే తొందరగా పోతుంది.
ఎవరెవరికైతే సర్టిఫికెట్స్ రాలేదో జస్ట్ వెయిట్ డౌన్, ఎందుకంటే ఇంకా కూడా సర్టిఫికెట్స్ అది క్లారిటీ వస్తుంది. అలా నేమ్స్ పిలిచింటారు. సో ప్లీజ్ శశిప్రీతం గారు, మేము ఇక్కడే ఉన్నాం, స్పేస్ టీమ్ ఈయనే ఉంది, కంగారు పడద్దు. సర్టిఫికెట్స్.
కాదని నువ్వు కూడా.